హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రిషి సరదాగా వసుని ఆట పట్టిస్తాడు కదా, వసు రిషి పైన అలుగుతుంది కదా. రిషి పైకి వచ్చి వెళ్ళి భోజనం చేసిరా వసు, నీకోసం అమ్మ కింద వెయిట్ చేస్తుంది అని చెప్తే, నాకేం అవసరం లేదు, ఆకలిగా లేదు, నేను ఇప్పుడే అత్తయ్యకి ఫోన్ చేసి చెప్తాను అని జగతికి ఫోన్ చేసి ఆకలిగా లేదని చెప్పేస్తుంది కదా. జగతి, ఏమైంది, వీళ్ళిద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా, అందుకే వసు భోజనం చేయనంటుందా? నేను చెప్పేది వినకుండా నన్ను కనీసం మాట్లాడనివ్వకుండా ఫోన్ చేసి నాకు ఆకలి లేదు అని వెంటనే కట్ చేసేసింది అంటే రిషి పైన చాలా కోపంగా ఉన్నట్టుంది. వసు భోజనం చేయనంటుంది ఏంటి రిషి అని రిషిని అడిగితే ఎలా ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది జగతి. అంతలో దేవయాని, మహేంద్ర, శైలేంద్ర, మాకు నిద్ర వస్తుంది, మేము వెళ్ళి పడుకుంటున్నాం మా రూమ్స్ కి, ఇప్పటికే చాలా లేట్ అయింది, మీరు కూడా వెళ్ళి పడుకోండి మహేంద్ర, జగతి గుడ్ నైట్ అని చెప్పి వాళ్ళ ముగ్గురు గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతారు. మహేంద్ర జగతి హాల్లో కూర్చుని ఉంటారు. ఏంటి జగతి, వసు ఇంకా భోజనం చేయలేదు, రాలేదేంటి అని అంటాడు మహేంద్ర. ఏమో మహేంద్ర, నాకు ఆకలిగా లేదని ఫోన్ చేసి చెప్పింది, వస్తుందేమో అని రిషి పంపిస్తాడేమో అని ఇప్పటి వరకు వెయిట్ చేశాను, ఒకసారి రిషికి ఫోన్ చేస్తాను అని రిషికి ఫోన్ చేస్తుంది జగతి. రిషి ఫోన్ లిఫ్ట్ చేయగానే, నాన్న రిషి, వసు నాకు ఆకలిగా లేదు, నేను భోజనం చేయను, నా కోసం వెయిట్ చేయొద్దు అని కోపంగా ఫోన్ పెట్టేసిందేంటి, కనీసం నేను చెప్పేది కూడా వినలేదు, ఏం జరిగింది నాన్న, మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా, అందుకే తను భోజనం చేయనంటుందా అని అడుగుతూ ఉంటుంది జగతి. అదేమీ లేదమ్మా, గొడవేం జరగలేదు, కాకపోతే నా మీద మీ కోడలు అలిగింది అని అంటాడు రిషి. సరే నాన్న, ఏం జరిగినా నా కోడలు మాత్రం తినే పడుకోవాలి, అర్థమైందా అని రిషికి చెప్తూ ఉంటుంది నవ్వుతూ జగతి. రిషి అర్థమైందమ్మా అని అంటాడు నవ్వుతూ. అంతలో మహేంద్ర జగతి దగ్గర ఫోన్ తీసుకుని, నానా రిషి, ఈ రోజు రక్షిత్ నిహాలు మాతోనే ఉంటారు, మాతోనే కొంతసేపు ఆడుకుని వాళ్ళకి నిద్ర వచ్చినప్పుడు మా దగ్గరే పడుకుండిపోతారు, మీరు వాళ్ళని మాకు వదిలేయండి నాన్న అని అంటాడు మహేంద్ర. డాడ్, వాళ్ళు పడుకునే పరిస్థితిలో లేరు, ఇందాకటి నుండి ఒకటే ఏడుపు, ఎంత పడుకోబట్టాలని ప్రయత్నించినా సరే అస్సలు నిద్రపోవడం లేదు అని అంటాడు రిషి. ఏమై ఉంటుంది నాన్న, హెల్త్ ఏమైనా ప్రాబ్లం ఉందా, ఫీవర్ ఏమైనా వచ్చిందా, హాస్పిటల్కి తీసుకువెళ్దామా అని అడుగుతూ ఉంటాడు మహేంద్ర. అయ్యో మహేంద్ర, చిన్నపిల్లలకి కొత్త ప్రదేశంలో అలవాటు ఉండదు కదా, అలానే ఏడుస్తారులే అని అంటుంది పక్క నుండి జగతి. అవునా అని అంటాడు మహేంద్ర. అవును డాడ్, దానివల్లే ఏననుకుంటా బాగా ఏడుస్తున్నారు అని అంటాడు రిషి. సర్లే నాన్న, మేము వస్తున్నాం, మేము వచ్చి వాళ్ళని తీసుకువెళ్తాము వాళ్ళతో ఆడుకోక ఒక రోజు పైనే అయిపోయింది నేను. ఇప్పుడు మాతో స్పెండ్ చేస్తే అప్పుడు కొంచెం వాళ్ళ మూడ్ చేంజ్ అవుతుందేమో చూద్దాము, వస్తున్నాము అని మహేంద్ర ఫోన్ కట్ చేసి, జగతి పద రిషి వాళ్ళ రూమ్ కి వెళ్దాము అని అంటాడు మహేంద్ర. సరే మహేంద్ర పద వెళ్దామని జగతి మహేంద్ర ఇద్దరు కూడా రిషి వాళ్ళ రూమ్ దగ్గరికి వస్తారు. రిషి రండి డాడ్, అక్కడే ఆగిపోయారేంటి అని అంటాడు గుమ్మం దగ్గర నిలిచి ఉన్న మహేంద్రను చూసి. జగతి మహేంద్ర లోపలికి వచ్చి రక్షిత్ నేహాలని ఎత్తుకుని, ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నారు? మీరు ఈ ఇంటికి ఎప్పుడూ రాలేదు కదా, కొత్త కదా, ఇది మనిల్లే నాన్న, ఆ ఇంట్లో మీరు ఎలా ఉన్నారో ఈ ఇంట్లో కూడా అంతే ఫ్రీగా ఉండొచ్చు అని చెప్తూ ఉంటారు పిల్లలకి. ఇంకా రక్షిత్ నేహ మాత్రం ఏడుపు వదలకుండా ఏడుస్తూనే ఉంటారు. జగతి ఇక్కడుంటే ఇంతే కానీ పద మన రూమ్ కి తీసుకువెళ్దాం వీళ్ళిద్దరిని అని ఇద్దరు కూడా రక్షిత్ నేహాలని వాళ్ళ రూమ్ కి తీసుకువెళుతూ గుమ్మం దగ్గర ఆగి, అమ్మా వసు నువ్వు భోజనం చేయలేదు కదా, వెళ్ళి భోజనం చేయమ్మా అని అంటాడు మహేంద్ర. వసుకి ఏం చెప్పాలో అర్థం కాక సరే మావయ్య అని అంటుంది. వసు ఆకలిగా ఎందుకు లేదన్నావు, ఆకలి లేకపోవడం ఏంటి, వెళ్ళి భోజనం చెయ్యి అని అంటుంది జగతి కూడా. సరే అత్తయ్య చేస్తానులే, వీళ్ళు ఇంకా ఏడుపు ఆపకపోతే ఫోన్ చేయండి, నేను వచ్చి తీసుకొస్తాను అని అంటుంది వసు. వీళ్ళ గురించి నువ్వు టెన్షన్ పడకు, వీళ్ళని మాకు వదిలేయి, మేము జాగ్రత్తగా చూసుకుంటాము అని అంటుంది జగతి. హా నాన్న గుడ్ నైట్ రిషి అని అంటాడు మహేంద్ర. గుడ్ నైట్ డాడ్ అని అంటాడు రిషి. అమ్మ వస్తారా, భోజనం చేసిన తర్వాతే నీకు గుడ్ నైట్. రిషి వసు భోజనం చేసిందో లేదో నువ్వే నాకు చెప్పాలి రేపు, ఎందుకంటే తను భోజనం చేసిన తర్వాతే నా గుడ్ నైట్ తనకు వర్తిస్తుంది అని అంటాడు మహేంద్ర. మహేంద్ర మాటలకి వసుకి నవ్వొస్తూ ఉంటుంది. సరే మావయ్య, భోజనం చేసిన తర్వాతే గుడ్ నైట్ అని అంటుంది. చూసావా జగతి, ఈ మహేంద్ర అంటే ఏమనుకున్నావు, వస్తారా రిషి పైన అంత కోపంగా ఉంది కదా, చూడు నేను ఎలా నవ్వించానో, అది మహేంద్ర భూషణ్ అంటే అని అంటూ ఉంటాడు మహేంద్ర. జగతి నవ్వుతూ, సర్లే మహేంద్ర భూషణ్ గారు, మీరు చాలా గొప్పవారు, మీరు ఎంత కోపంలో ఉన్నవారినైనా ఈజీగా నవ్వించగలరు అంతే కదా. ఈ రోజు మీరు చేసిన పనిని ప్రపంచం మొత్తం తెలిసేలా చేయమంటారా అని అంటుంది జగతి నవ్వుతూ. ప్రపంచం మొత్తం అవసరం లేదు కానీ మనం మన రూమ్ కి వెళ్ళి వీళ్ళతో ఆడుకుందాం చాలు అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. అలా జగతి మహేంద్ర రక్షిత్ నేహాలని వాళ్ళ రూమ్ లోకి తీసుకువచ్చేస్తారు. తరువాత రిషి వసుని భోజనం చేయమని చాలా బ్రతిమాలుతాడు. కానీ వసు మొండి పట్టుదల పట్టి నాకు భోజనం వద్దంటే వద్దు అంటుంది. నేను ఇంతలా అడుగుతుంటే, ఇంతలా బ్రతిమాలుతుంటే కనీసం నా గురించి కూడా ఆలోచించవా, నా కోసం కూడా భోజనం చేయవా అని అంటాడు రిషి కూడా కోపంగా. నేను ఎవరి గురించి భోజనం చేయను, నా కోసం ఆలోచించిన వాళ్ళ కోసం నేనెందుకు ఆలోచించాలి అని అంటుంది వసు కూడా కోపంగా. ఇంకా రిషి విసురుగా తలుపుని తోసి బయటకు వచ్చేస్తాడు. రిషి అంత కోపంగా వెళ్ళిపోయేసరికి వసు కూడా బాధగా అనిపించి ఇంకా బెడ్ పైన కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. రిషి కోపంగా కిందికి వచ్చేసి కింద సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. పాపం అందరికీ సర్వ్ చేసింది తానే, నేను కూడా అందరితో పాటు కలిసి తినేశాను. రోజు ఇంట్లో నాతో కలిసి తినడం అలవాటు, అందుకే తను ఫీల్ అయినట్టుంది, అందుకే అంత హర్ట్ అయింది, అందుకే నేను ఆలోచించలేదని తను ఆలోచించను అంటుంది. కానీ పెద్దమ్మ వాళ్ళతో కలిసి భోజనం చేయాలి కదా, అందుకే నేను అడ్డు చెప్పకుండా తినేశాను. వసు ఇంత హర్ట్ అవుతుందని అనుకోలేదు, లేకపోతే అస్సలు తినేవాడినే కాదు. తను ఎందుకు బాధపడుతుందో, ఎందుకు హర్ట్ అయిందో, ఎందుకు అలిగిందో నాతో చెప్పాలి కదా, చెప్తేనే కదా తెలిసేది. అసలు విషయం చెప్పకుండా దాచేసి ఆకలి లేదు అని ఆకలిని చంపేస్తుంది. తన ఆకలి గురించి నాకు తెలీదా? సరే, నేను వాళ్ళందరితో కలిసి భోజనం చేసేసాను, కానీ నేను తనతో పాటు కూర్చుని కంపెనీ ఇస్తానని చెప్తున్నా సరే నా కోసమైనా తినాలి కదా, తినను అని అలా మొండి చేస్తే ఎలా అని రిషి సోఫాలో కూర్చుని హాల్లో ఆలోచించుకుంటూ ఉంటాడు. తరువాత లేచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్లేట్ తీసుకుని వసు కోసం ప్లేట్ లో భోజనాన్ని వడ్డించి పైకి తీసుకువెళ్తాడు. పైన కూర్చుని ఏడుస్తున్న వసుకి డోర్ తెరిచిన శబ్దం వినిపించి తల పైకెత్తి చూస్తుంది. రిషి భోజనాన్ని తీసుకువస్తూ లోపలికి అడుగు పెడతాడు. బెడ్ పక్కనే ఉన్న టేబుల్ పైన భోజనం ప్లేట్ పెట్టి వసు వైపు చూస్తూ ఉంటాడు రిషి. వసు కోపంగా బెడ్ దిగి బయటికి వెళ్ళబోతూ ఉంటే వసు చేపట్టుకుని రిషి వెనక్కి లాగుతాడు. వసు రిషితో ఏమీ మాట్లాడకుండా విదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. వసుని గట్టిగా పట్టుకుని ఇంకాస్త గట్టిగా లాగేసరికి రిషి గుండె పైన పట్టుతుంది వసు. వసు వెంటనే తేరుకొని బయటికి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే వసుని హగ్ చేసుకుని రిషి, ఏంటి కోపమా నా పైన అని అంటాడు. వసు, మీ పైన నాకెందుకు కోపం, నాకెవరిపైన కోపం లేదు అని అంటుంది. కోపం లేకపోతే బయటకు ఎందుకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నావు అని అంటాడు రిషి. అది నా ఇష్టం, కనీసం బయటకు వెళ్లే స్వేచ్ఛ కూడా లేదా నాకు అని అంటుంది వసు. వసు చాలా కోపంగా ఉందని అర్థం చేసుకుని రిషి సారీరా అని అంటాడు. మీ సారీలేం నాకు అవసరం లేదు అని అంటుంది వసు. అలా అనకు బంగారం, నువ్వే అలా అంటే ఎలా చెప్పు, I'm really extremely sorry బంగారం అని ప్రేమగా వసుని హగ్ చేసుకుని సారీ చెప్తూ ఉంటాడు రిషి. వసు బొంగమూత పెట్టి, నాకేం అక్కర్లేదు ఈ సారీలు, అయినా సారీలు ఎందుకు చెప్తున్నట్టు అని అంటుంది. సారీ ఎందుకేంటి, నిన్ను ఒంటరిగా వదిలేసి నేను అందరితో కలిసి భోజనం చేసేసాను కదా, దానికి నువ్వు బాగా హర్ట్ అయ్యావని నాకు అర్థమైంది అని అంటాడు రిషి. అబ్బో, చాలా త్వరగా అర్థమైనట్టుంది అని అంటుంది వసు. నువ్వు చెప్తేనే కదరా నాకు తెలిసేది, నువ్వు అలా చెప్పకుండా అలిగితే నాకు ఎలా అర్థమవుతుందో చెప్పు. ఇప్పుడు వెళ్ళి హాల్లో కూర్చుని అంతా ఆలోచించుకున్నాను, అప్పుడు అర్థమైంది అని అంటాడు రిషి. అందుకేనా అంత చిరాకు పడుతూ కోపడుతూ నా మీద వెళ్ళిపోయారు? ఎంత ఏడుపు వచ్చిందో తెలుసా, ఎంత ఏడ్చానో తెలుసా అని అంటుంది వసు తన కళ్ళ నిండా ఉబికి వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ. తను ఎంత ఆపుకున్నా సరే కన్నీళ్లు జలజల జారుతూ ఉంటాయి. రిషి వసు కన్నీళ్లను చూసి, హే ఎందుకు ఏడుస్తున్నావు అని అంటాడు. చాలా బాధ కలిగింది నాకు మీరు అలా వెళ్ళిపోతే అని అంటుంది వసు. సారీరా, నువ్వు తినను అని అలా మొండికేసి చెప్తుంటే చాలా కోపం వచ్చింది, అందుకే అంత కోపడి వెళ్ళిపోయాను. దీనికి కూడా I'm extremely sorry అని అంటూ వసు కన్నీళ్లను తుడుస్తూ ఉంటాడు రిషి. నాకేం అక్కర్లేదు సారీలు అని అంటుంది వసు బొంగుమూతి పెడుతూ. రిషి నవ్వుతూ, భోజనం చెయ్యి మరి, సారీలు అక్కర్లేకపోతే అని అంటాడు. నాకు ఆ భోజనం కూడా అవసరం లేదు అని అంటుంది వసు. నువ్వు తినకపోతే నిన్ను నేను ఎలా వదిలిపెడతాననుకున్నావు, ఎలా తినవో నేను చూస్తాను అని అంటాడు రిషి. ఏంటి బెదిరిస్తున్నారు, ఇలా బెదిరించారంటే అని అంటుంది వసు. హా బెదిరించారంటే ఏం చేస్తావు అని అంటాడు రిషి కూడా బెదిరిస్తూ. ఆ ఏం చేస్తాను, మా పుట్టింటికి వెళ్ళిపోతాను చెప్తున్నాను అని అంటుంది వసు. సరే మావయ్యకి ఇప్పుడే ఫోన్ చేసి చెప్పమంటావా, వసుకి పుట్టింటికి రావాలని ఉందంట మావయ్య, వచ్చేస్తుంది అని అని అంటాడు రిషి. ఇప్పుడా ఇంత అర్ధరాత్రి నాన్నకి ఫోన్ చేస్తే ఏమైందో ఏంటో అని నాన్న కంగారు పడతారు కదా అని అంటుంది వసు. కదా, అందుకే భోజనం చెయ్యి అని చెప్తున్నాను అంటూ వసుని ఇంకాస్త దగ్గరకు లాక్కొని వసు నుదుటి పైన ముద్దు పెడతాడు రిషి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.